ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, బాబాగారు మన ఉభయ తెలుగు రాష్ట్రాల వారికి గురు సంప్రదాయాన్ని పరిచయం చేశారు. అది ఎంతగా పరిచయం చేశారంటే, అసలు గురువు అనే పదం ఎప్పుడు వినని వారికి కూడా గురువు అనే పదాన్ని పరిచయం చేయడం కాక గురువు యొక్క గొప్పతనాన్ని, గురువు యొక్క ఆవశ్యకతని తెలియచేశారు. ఇది ఒక చాలా పెద్ద ప్రయోజనం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు. అంతవరకు గురువు అనే పదాన్ని వినడానికి కొంత అర్హత ఉండాలి. కొద్దిగా ఆధ్యాత్మికంగా ఒక స్థాయి ఉన్నవారికి, ఉన్నతమైనటువంటి కులాలకు సంబంధించిన వారికి, ఆ ఉన్నతమైన కులాల్లో కూడా ఆధ్యాత్మిక జిజ్ఞాస ఎక్కువగా ఉన్నవారికి మాత్రమే ఈ గురువు అనే పదం వినే అవకాశం ఉండేది. నిజంగానే గురువు అనే పదాన్ని వినాలన్నా, గురువు కావాలనే కోరిక జనించాలన్నా ఆధ్యాత్మికంగా కొంత పరిణితి చెందినటువంటి వ్యక్తులకు మాత్రమే ఆ అర్హత ఉంటుంది. గురువును పొందాలి అంటే ఒక రకంగా అది విద్యాభ్యాసంలో పిహెచ్డి లాంటిది. పిహెచ్డి చేరుకున్న వారికి, అంటే పీజీ పూర్తి చేసుకున్న వారికి ఏ విధంగా పిహెచ్డి చేసే అవకాశం ఉంటుందో, ఆధ్యాత్మికంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకున్న వారికి మాత్రమే గురువును పొందే అర్హత ఉంటుంది. అంత విశిష్టమైంది గురుస్థానం. ఒకప్పుడు రాజులకు కులగురువులు ఉండేవారు. అంటే వారికి సరైన సూచనలు ఇచ్చి నడిపించటానికి గురువు. గురువు అంటే జ్ఞానస్వరూపుడు కాబట్టి రాజులు, క్షత్రియులు వాళ్ళకు బలం ఉంటుంది, అంటే యుద్ధం చేసే నైపుణ్యం ఉంటుంది, జనాల్ని కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది, భయపెట్టే శక్తి ఉంటుంది, రాజ్యాన్ని కాపాడుకునే శక్తి ఉంటుంది. కానీ తెలివితేటలు అనేవి అంత ఎక్కువగా ఉండవు. దానికి సంబంధించి ఎక్కువ టైం కేటాయించే అవకాశం రాజులకు ఉండదు. వారంతా యుద్ధ నైపుణ్యం, యుద్ధ విద్యలు నేర్చుకోవడంలో ఉంటారు. అలాగే మిగతా శాస్త్రాలు కూడా నేర్చుకుంటారు, కానీ అందులో అంత పరిపూర్ణమైన పరిజ్ఞానం ఉండదు. అది ఆ రోజుల్లో బ్రాహ్మణులకు ఉండేది. వాళ్ళనే కులగురువులుగా నియమించుకునేవారు. ఏదైనా సమస్య వస్తే వారిని అడిగి పరిష్కరించుకునేవారు. అలాగే రాజ్యంలో పరిపాలన ఎలా చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే పరిపాలన ఇబ్బందులు లేకుండా పరిపాలన సాగుతుంది, ఇవన్నీ కూడా ఆ గురువు యొక్క సలహాలను అనుసరించి మంత్రులకు ఆదేశాలు ఇచ్చేవారు. ఆ మంత్రులు పరిపాలన చేసేవారు. ఈ గురు వ్యవస్థ అనేది ఎక్కువగా రాచరికంలో ఉండేది. ఆధ్యాత్మిక మార్గంలో కూడా గురువులు కావాలి అంటే కొద్దిగా ఉన్నతమైనటువంటి భక్తి జ్ఞాన మార్గాల్లో కొంత ప్రయాణం చేసి, ఇక గురువు ఉంటే తప్ప ఈ మార్గంలో ముందుకు వెళ్ళలేము అనుకునేవారు గురువు కోసం అన్వేషణ చేసి, ఆ రోజుల్లో చెప్పాలంటే గురువు అనగా ఖచ్చితంగా మోక్ష మార్గాన్ని చూపించేవారే గురువులు. ఎవరైతే మోక్షం కోసం తాపత్రయపడతారో, మోక్షం పొందాలని తపన పడతారో వారు ఈ ఆధ్యాత్మిక మార్గంలో గురువుల కోసం ప్రయత్నించేవారు. ఇప్పుడు జనక మహారాజు పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి ఆయనకి ఆ జిజ్ఞాస కలిగింది. అందుకనే గురువును పొంది మోక్షం పొందాలని ప్రయత్నం చేసి దేశమంతా చాటింపు వేశాడు, ఎవరైనా ఆత్మజ్ఞానాన్ని బోధించే వాళ్ళు ఉంటే రావచ్చు అని. అలా ఒక అర్హత కావాలి గురువుకి. గురువు కావాలి అని అనుకునే వాళ్ళ అర్హత ఏమిటి అంటే మోక్షం కావాలి అని ఎవరైతే కోరుకుంటారో వారికి గురువు కావాలి. ఇది ఆధ్యాత్మిక మార్గం. ఇక భౌతిక జీవితంలో ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళు కులగురువులను పెట్టుకునేవారు, వారి సూచనల మేరకు పరిపాలన సాగించేవారు. అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతమైనటువంటి దశకు చేరుకున్న వారికి, అంటే ఆర్తుల స్థితి, అర్ధార్థుల స్థితి, జిజ్ఞాసుల స్థితి కూడా దాటి మోక్ష స్థితి వచ్చిన వారు గురువుల కోసం పరిగెత్తేవాళ్ళు. అలా ఉండేది. అటువంటి గురువుని బాబాగారు అవతరించిన తర్వాత ప్రతి ఇంటికి ఆయన గురువు యొక్క ఆవశ్యకత, గురువు యొక్క గొప్పతనం, గురువుని ఎందుకు ఆశ్రయించాలి, గురువుని ఆశ్రయిస్తే కలిగే ప్రయోజనాలు ఏంటి, మానవ జన్మ యొక్క పరమార్థం ఏంటి, అంటే మోక్షము పొందాలి, మానవ జన్మను చరితార్థం చేసుకోవాలి అనే ఆలోచన ప్రతి ఇంట్లో ప్రతి సాయి భక్తుడికి కలిగేలా చేశారు ఆయన. అంటే ఎప్పుడైతే గురువు వస్తాడో జ్ఞానం అనేది వాటిలో ప్రవేశిస్తుంది. ఆ జ్ఞానం ఏం చేస్తుంది? ఈ మానవ జన్మ డబ్బులు సంపాదించుకోవడానికి కాదు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవడానికి కాదు, అధికారం సంపాదించడానికి కాదు, భోగాలు అనుభవించడానికి కాదు, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ప్రసాదించే మోక్ష స్థితిని పొందడానికి ఈ మానవ జన్మ వచ్చింది. ఒక్క మానవ జన్మలో మాత్రమే అది సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అందుకనే 84 లక్షల జీవరాశుల్లో మానవుడు శ్రేష్ఠుడని చెప్పే సకల శాస్త్రాలు కూడా. కాబట్టి మోక్షం పొందాలంటే గురువు ఆవశ్యకత, గురువు ఉంటే తప్ప సాధ్యం కాదు అనే యొక్క జ్ఞానం సాయి భక్తులందరికీ కలిగింది.
అందుకనే వారు భక్తి మార్గంలో చాలా ఉన్నతమైనటువంటి దశకు చేరుకొని ఉంటారు. వారి యొక్క మానసిక పరివర్తన కూడా ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితిలో ఉంటుంది. ఎవరో ఒకరిద్దరు వేరేగా ప్రవర్తించవచ్చు వారి సంస్కారాలు బలహీనంగా ఉంటే. కానీ సాయి భక్తులందరూ కూడా ఫస్ట్ వారు సకల ప్రాణికోటిని సమానంగా ప్రేమిస్తారు. సకల ప్రాణికోటిలో కూడా పరమాత్మ తత్వాన్ని దర్శిస్తారు. అది గురువు ద్వారా వచ్చే గొప్ప ప్రయోజనం. వారికి కులమతాలు ఉండవు. అలాగే కుక్క, పిల్లి, పంది అనే తేడా ఉండదు. కుక్క, పిల్లి, పందిలో కూడా పరమాత్మనే చూస్తారు, పరమాత్మ స్వరూపంగా చూస్తారు. అలా చూడమనే మనకు భగవద్గీత చెప్పింది, సనాతన ధర్మం చెప్పింది. కానీ బాబాగారు వచ్చిన తర్వాత ఆ యొక్క జ్ఞానం అందరికీ సులభంగా అర్థమైంది. ఎందుకంటే ఆయన ప్రాక్టికల్గా చూపించాడు. ఒక కుక్కకు రొట్టె వేస్తే నాకు వేసినట్టే అమ్మా, నా ఆకలి తీర్చావమ్మా అని చెప్పడం, అలాగే ఒక కుక్కకు ఆకలిస్తుంటే నాకు ఆకలిస్తుందని చెప్పి రొట్టె తెప్పించుకొని ఆ కుక్కకి వేయడం, ఇలాంటి కొన్ని సంఘటనలను క్రియేట్ చేసి కొన్ని వచ్చినటువంటి సంఘటనలు ఉపయోగించుకొని కొన్ని మనకు ఆ జ్ఞానాన్ని ప్రసాదించాడు ఆయన. దానివల్ల సులభంగా ఈశ్వర సర్వభూతానం అన్న జ్ఞానం, అందరిలో పరమాత్మ ఉన్నాడు అనే జ్ఞానం సాయి భక్తులు కలిగింది. అందుకనే అన్నదానాలు అన్ని మందిరాలలో మ్యాక్సిమం సాయి మందిరాల్లో మధ్యాహ్నం పూట అన్నదానం జరుగుతూ ఉంటుంది. గురువారం కొన్ని, నిత్యాన్నదానం కొన్ని జరుగుతూ ఉంటాయి. ఈ గుళ్ళలో కాకుండానే ప్రతి ఇంటిలో కూడా సాయి భక్తులు వండుకున్న అన్నంలో తినే ముందు కొంత తీసుకెళ్ళి పశుపక్షులకు పెట్టిన తర్వాత తింటారు. ఎందుకని బాబాగారు చెప్పిన దాని ప్రకారంగా వారికి ఆ జ్ఞానం కలిగింది. మూగజీవుల ఆకలి తీరిస్తే బాబా ఆకలి తీరినట్టే అని చెప్పి. ఇలా గురువుగా సాయినాథుల వారు అందరికీ గురువు యొక్క తత్వాన్ని తెలిసేలా అందరి మనసుల్లో గురువు యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు. సచ్చరిత్ర పారాయణం చేయడం, దాని ద్వారా గురువు యొక్క గొప్పతనం, ఆ తర్వాత గురుచరిత్రను కూడా పారాయణం చేసేలా చేశారు. అంటే సాయినాథుల వారు వచ్చిన తర్వాతనే దత్త సంప్రదాయం విస్తృతంగా వ్యాపించింది. అంతకుముందు దత్తుడు చాలా తక్కువ మందికి, ఉన్నతమైన ఆధ్యాత్మిక భావాలు ఉన్నవారికి మాత్రమే తెలుసు. అంటే గురువు కావాలి అనుకున్న వారికి దత్తాత్రేయ స్వామి కూడా తెలుస్తాడు, ఎందుకంటే ఆయన ఆది గురువు కాబట్టి. కానీ గురువు సంప్రదాయంలో ఉన్నవారికి ఎవరో ఒకరిద్దరికి మాత్రమే దత్త సంప్రదాయం కూడా తెలుసు. కానీ సాయినాథుల వారు వచ్చిన తర్వాత ఆయన ప్రతి ఇంటికి ఆయన ఎలా అయితే వచ్చాడో దత్తుడిని కూడా అలా తీసుకొని వచ్చాడు, దత్త సంప్రదాయాన్ని కూడా తీసుకొని వచ్చాడు, గురు సంప్రదాయాన్ని తీసుకొని వచ్చాడు. కాబట్టి సచ్చరిత్రతో పాటుగా సాయి భక్తులందరూ గురుచరిత్రను కూడా తప్పకుండా పారాయణం చేస్తారు. గురుచరిత్ర పారాయణం చేయడం ద్వారా దత్తుడి యొక్క గొప్పతనము, దత్తాత్రేయ స్వామి యొక్క అవతార లక్షణాలు, ఇవన్నీ కూడా తెలుసుకునే అవకాశం సమాజంలో ప్రతి ఒక్క సాయి భక్తుడికి కలిగింది. ఆ విధంగా దత్త సంప్రదాయం కూడా గురు సంప్రదాయంతో పాటుగా అందరికీ అందుబాటులోకి వచ్చింది. అలాగా సాయిబాబా గారు వచ్చిన తర్వాత ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గురుభక్తి విపరీతంగా వ్యాపించింది. నిజానికి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కూడా అవతార పురుషులైన గురువులను ఆశ్రయించి గురుసేవ చేసి వారి దగ్గర జ్ఞానాన్ని పొందారు. వారికి జ్ఞానం లేక కాదు, మనలాంటి వారందరికీ ఆదర్శంగా ఉండటానికి రామకృష్ణులే గురువులను ఆశ్రయించినప్పుడు మనం ఆశ్రయించకపోతే ఎట్లా? కనుక ప్రతి ఒక్క మనిషికి గురువు ఆవశ్యకత ఎంతైనా ఉంది అని తెలియచెప్పడానికి వారిద్దరూ కూడా గురువులను ఆశ్రయించారు. కాబట్టి గురువు యొక్క ప్రాధాన్యత చాలా చాలా ఉంటుంది. గురువు మన జీవితంలోకి వచ్చినప్పుడే మనకు నిజమైన జ్ఞానం వస్తుంది. అందుకని చూడండి, గురువు లేనివారు దేవతలు మాత్రమే ఆరాధించే వాళ్ళ యొక్క ప్రవర్తన చూడండి, గురువు ఉన్నవారు ఎలా ప్రవర్తిస్తున్నారో చూడండి. దేవతల్ని ఆరాధించే వాళ్ళు ఈర్ష్యాద్వేషాలతోటి, కులమతాలతోటి రగిలిపోతూ, కులమతాలతోటి మనుషుల్ని చూస్తూ భేదభావాలతో జీవిస్తూ ఉంటారు. ఎప్పుడైతే గురువు వస్తాడో జీవితంలోకి, గురువు ద్వారా నీకు ఆత్మజ్ఞానం వస్తుంది. ఆత్మజ్ఞానం వచ్చినప్పుడు ఆత్మ సర్వత్రా వ్యాపించి ఉంది, అన్ని జీవుల్లో సమానంగా ఉంది. అది కులమతాలకు అతీతంగా అందరు మనుషుల్లో ఉంది, అన్ని ప్రాణుల్లో కూడా ఉంది. ఈ జ్ఞానం కేవలం గురువు మాత్రమే ఇస్తాడు. ఆత్మజ్ఞానం రావాలంటే నీకు గురువు మాత్రమే ఇవ్వగలడు, ఇంకెవరు ఇవ్వలేరు. దానివల్ల గురు మార్గంలో పోయిన వారికి ఎటువంటి భేదాలు ఉండవు, వారు అన్నిటి సమానంగా స్వీకరిస్తారు. అది గురువు ద్వారా వచ్చే గొప్ప జ్ఞానం. మనకిప్పుడు ప్రాక్టికల్గా కనిపిస్తుంది కదా, బాబాగారిని ద్వేషించే వాళ్ళు ఎవరు? వాళ్ళు గురుభక్తులు కాదు, వాళ్ళు దైవభక్తులు. వాళ్ళు దైవారాధన చేస్తారు. దైవారాధన చేయడం ద్వారా దైవం మీద ప్రీతి పెరగవచ్చు, కానీ ఆత్మజ్ఞానం కలగదు. అన్ని చోట్ల, అన్నిట్లో, అన్ని వేళల్లా పరమాత్మను చూసే జ్ఞానం కలగదు. అది ఒక్క గురువు ద్వారా మాత్రమే, గురు భక్తులకు మాత్రం లభిస్తుంది. చూడండి, పాండురంగని భక్తులలో నామదేవుడు చాలా గొప్పవాడు. ఎంత గొప్ప భక్తుడంటే ప్రతిరోజు నామదేవుడు పెట్టిన ప్రసాదాన్ని పాండురంగడు స్వయంగా వచ్చి కూర్చొని తింటాడు. అంత గొప్ప భక్తుడు. కానీ అంత గొప్ప భక్తుడికి కూడా గురువు లభించే వరకు అతడికి పూర్ణ జ్ఞానం కలగలేదు. అతను నేను గొప్ప భక్తుణ్ణి, నేను ప్రసాదం పెడితే పాండురంగడు తింటున్నాడు, నేను లేకపోతే ఎక్కడికైనా వెళ్తే ఆయనకు ప్రసాదం ఎవరు పెడతారు, ఆయన ఆకలేసి బాధపడతాడు కదా అనే జ్ఞానం ఉండేది ఆయనకి.
ఎప్పుడైతే నామదేవుడు జ్ఞానదేవుడితో కలిసి ప్రయాణం చేస్తాడో ఆ ప్రయాణంలో అతనికి ఒక గురువు కలిసి ఈశ్వరుడు సర్వత్రా ఉన్నాడు, సర్వవ్యాపి అయి ఉన్నాడు, ఆయనకి నువ్వు పెడితేనే ప్రసాదం స్వీకరించాల్సిన అవసరం లేదు, ఆయనకి నీలాంటి వాళ్ళు చాలామంది ప్రసాదాలు పెడుతూ ఉంటారు, ఈశ్వరుడు లేని చోటు లేదు, నువ్వు పాండురంగని విడిచి వస్తే ఆయన అక్కడ ఎలా ఉంటాడు అనుకుంటూ ఉంటావు, పాండురంగడు అంటే పండరీపురంలోనే ఉంటాడు అనుకుంటావు, అది అజ్ఞానం నాయన అని జ్ఞానోదయం కలిగిస్తాడు. అప్పుడు అతనికి ఆత్మజ్ఞానం కలుగుతుంది. అలాగే తుకారం కూడా పాండురంగ భక్తుడు. పాండురంగడు అతనికి దర్శనమిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు గురువు లేకపోతే ఆత్మజ్ఞానం కలగదు, మోక్షం కలగదని శాస్త్రాలు చెప్తున్నాయి కదా స్వామి, నాకు గురువును, నేను ఇతరులను ఎవరిని గురువుగా స్వీకరించలేను, నిన్ను చూసిన కళ్ళతో, నిన్ను కీర్తించిన నోటితో నేను వేరొకరిని కీర్తించలేను, నిన్ను చూసిన కళ్ళతో మరొకరిని చూడలేను, నాకు గురూపదేశం నువ్వే చెయ్యు అని ప్రార్థన చేస్తే కలలో పాండురంగడు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఉపదేశం చేస్తాడు. అలా కలలో గురువుని పొంది ఆయన మోక్షాన్ని పొందుతాడు. అలాగే మనకు అన్నమయ్య చరిత్ర తెలుసు. అన్నమయ్య కూడా వెంకటేశ్వర స్వామి గురుస్వరూపంగా వచ్చి అతనికి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అప్పుడు అతనికి ఆత్మజ్ఞానం కలుగుతుంది. అందుకనే బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అనే జ్ఞానం అతనికి కలిగింది. రెండు లేవు, ఉన్నది ఒక్కటే, అంతటా ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆ పరబ్రహ్మే ఉన్నాడు. కుక్క ఏనుగు అన్నీ సమానమే, రాజు పేద అందరూ సమానమే, చండాలుడు బ్రాహ్మణుడు అందరూ సమానమే అనే జ్ఞానం ఆయన కలిగింది వెంకటేశ్వర స్వామి బ్రాహ్మణుడిగా వచ్చి అతనికి ఉపదేశం చేసిన తర్వాత. కాబట్టి మానవ జీవితంలో గురువు యొక్క ఆవశ్యకత చాలా ఉంటుంది. గురువును పొందినప్పుడే నిజమైన జ్ఞానం వస్తుంది, సంపూర్ణమైన జ్ఞానం వస్తుంది, ఆత్మజ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వచ్చినప్పుడే ద్వంద్వం నశిస్తుంది, రెండు అనేవి నశించిపోతాయి, ఉన్నది ఒకటే అనే జ్ఞానం వస్తుంది. ఆ ఉన్నది ఒకటే అనే జ్ఞానం, అద్వైత జ్ఞానం, ఆత్మజ్ఞానం ఒక్క భారతీయులకు మాత్రమే గురువుల ద్వారా లభించింది. ప్రపంచంలో మరి ఎక్కడ ఏ మతం వారికి ఆ అద్వైత జ్ఞానం లభించలేదు, ఆత్మజ్ఞానం లభించలేదు. దానికి కారణం గురువులు. అటువంటి గురువు యొక్క గొప్పతనాన్ని ఉభయ తెలుగు రాష్ట్రాల వారికి ప్రతి ఒక్కరికి పరిచయం చేసినటువంటి సద్గురువు శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథుల వారు. అటువంటి గురుదేవులైన సాయినాథుల వారికి అనేక అనేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. సాయిరాం.